అందరికీ నమస్కారం. రేపే మొదటి ఆషాఢ శనివారం, పైగా అమావాస్య తర్వాత రోజు. చాలా పవిత్రమైన రోజు, ఎన్నో శక్తులు కలిగిన రోజు. ఈ రోజు రాత్రి 7 దాటిన తర్వాత గుమ్మం బయట దీనిని కాల్చండి చాలు. రాత్రికి రాత్రే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పుట్టలు పుట్టలుగా డబ్బులు వచ్చి పడుతుంది. మీకున్న కష్టాలన్నీ పోతాయి. మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. శనివారం రోజు గుమ్మం పక్కన దీనిని పెట్టుకోవడం వలన మీకు తిరుగుండదు. మిమ్మల్ని అదృష్టం, ఐశ్వర్యం వరిస్తాయి. కాబట్టి ఆషాఢ శనివారం రోజు ఇంటి గుమ్మం దగ్గర తప్పకుండా దీనిని కాల్చి చూడండి. ఇలా కాల్చటం వలన మీ ఇంట్లోకి ఎలాంటి చెడు అనేది రాకుండా ఉంటుంది. కష్టాలన్నిటివి అస్సలు రావని పరిహార శాస్త్రం చెప్తుంది. ముఖ్యంగా ఎవరికైతే ధన సమస్యలు ఉంటాయో వారు ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అంటే అప్పుల బాధలు కావచ్చు, ఆర్థిక సమస్యలు సంపాదించిన ధనం ఖర్చు అయిపోవడం కావచ్చు. మీకు ఏదైనా ధన సమస్యలు ఉన్నా సరే ఆషాఢ శనివారం రోజు ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఆ ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ ధన సమస్యలతో పాటు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు, నరపీడ, నరదిష్టి అన్నీ కూడా పోతాయి. ఈ పరిహారాన్ని ఆషాఢ మాసంలో వచ్చే అన్ని శనివారాల్లో చేసుకుంటే మీకు తిరుగులేని ఫలితం వస్తుంది. కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ పోతాయి. మీకు చాలా మంచి మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఏ పని చేసినా విజయం సాధిస్తారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి ఇంతకీ రేపు ఆషాఢ శనివారం రోజు గుమ్మం బయట దేనిని కాల్చాలి అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మోహ బంధాలు ఎలా ఉంటాయో తెలిపే పవిత్ర కథను విందాం. ఒకసారి నారదుడు భూలోకం మీద సంచరిస్తూ ఉండగా అతడికి నారాయణ అనే భక్తుడు కనిపించాడు. నారాయణ్ణి చూడగానే నారదుడికి ఎందుకో జాలి కలిగింది. నారాయణ, ఎన్నాళ్ళని ఈ సంసార జంజాటంలో పడి ఉంటావు? నువ్వు కూడా చక్కగా నాతో వచ్చేయి. నేను ఆ భగవంతుడి పాదాల వద్ద తీసుకెళ్తాను, వైకుంఠం చేరుస్తాను అని అన్నాడు. దానికి నారాయణ, అయ్యో మహానుభావ, మీ నోటి వెంట ఆ మాట రావడం నా అదృష్టం. ఆ భగవంతుని చేరుకోవడమే ఈ జన్మకు పరమార్థం కదా. కాకపోతే ఓ చిన్న మనవి, నా పిల్లలు ఇంకా పసివాళ్ళు, వాళ్ళను పెంచి యోగ్యులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉంది కదా. ఆ బాధ్యత తీర్చిన వెంటనే టక్కున మీతోని వచ్చేస్తాను అని వేడుకున్నాడు. తాను అంత గొప్ప వరం ఇచ్చినా కూడా నారాయణ తృణీకరించేసరికి నారదుడు బాధపడ్డాడు. అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కొన్నేళ్ళు గడిచిన తర్వాత తిరిగి నారాయణ ఇంటి దగ్గరికి చేరుకున్నాడు నారదుడు. మళ్ళీ నారాయణ దగ్గరికి వెళ్ళి, నారాయణ, నీ పిల్లలు యోగ్యులయ్యారు కదా, ఇక నాతో వస్తావా అని అడిగాడు. తప్పకుండా మీతో వస్తాను, కానీ ఇప్పుడు కాదు. ఇప్పుడిప్పుడే నా వంశం వృద్ధి చెందుతుంది. కాస్త నా మనవలను మనవరాళ్లను తనివి తీరా చూసుకుంటాను. కొద్ది సంవత్సరాలు గడిచాక ఇక నేను లేని లోటు కూడా వారికి తెలియదు. అప్పుడు మీతో తప్పకుండా వచ్చేస్తాను అన్నాడు నారాయణ.
నారదుడు మరోసారి వంగపడి బాధపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. కానీ తాను వరాన్ని వసంగిన విషయం తుంచుకుని కొన్నేళ్ల తర్వాత మళ్ళీ తిరిగి నారాయణ దగ్గరకు వెళ్ళాడు. ఆ ఇంట్లోకి అడుగు పెట్టగానే నారాయణ అప్పటికే మరణించాడన్న విషయం తెలిసింది. ఇక నారాయణ ఏ దేహంలో ఉండి ఉంటాడో అని ఆలోచిస్తున్నాడు నారదుడు. అక్కడి నుంచి పయనిస్తూ ఉండగా మునివర్యులకు ప్రణామం అన్న మాటలు వినిపించాయి. వెనక్కి తిరిగి చూస్తే ఏముంది, నారాయణ ఆ ఇంటి కుక్కగా జన్మించాడని అర్థమైంది. అప్పుడు ఆ కుక్క నారాయణుడితో, నారద మహర్షి, నా కోసం మీరు తిరిగి వచ్చినందుకు శతకోటి ధన్యవాదాలు. కాకపోతే చిన్న మాట, మా పిల్లలు అంతులేని సంపద చేతికి రావడంతో చాలా అశ్రద్ధగా ఉంటున్నారు. అందుకే ఇంట్లోని సంపదలు దొంగలు దోచిపోకుండా వీటిని రాత్రి పగలు కాపాడుకుంటూ వస్తున్నాను. నా పిల్లలకు కాస్త జాగ్రత్త తెలుస్తుందన్న నమ్మకం కలగగానే నిమిషం కూడా ఆలస్యం చేయకుండా మీతోనే వచ్చేస్తాను అంటూ ప్రాధేయపడ్డాడు. నారదుడు మళ్ళీ నిరాశతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇలా కొన్నాళ్ళు గడిచాయి. మళ్ళీ నారాయణ ఉండే ఇంటికి వెళ్ళాడు నారదుడు. కానీ అక్కడ కుక్క కనిపించలేదు. కొద్ది రోజుల క్రితమే అది చనిపోయిందని తెలిసింది. అది తిరిగి ఏ జన్మ ఎత్తిందా అని ఆశిస్తూ నారదుడు ఆ ఇంటి వెనుక ఉన్న పొలంలో తిరుగుతూ ఉండగా మునివర్యులకు ప్రణామం అన్న సుపరిచితమైన గొంతుకు వినిపించింది. అటు ఇటు చూడగా గడ్డివాము చాటున మునగదీసుకొని ఉన్న పాము రూపంలో ఉన్న నారాయణ కనిపించాడు. నారద మహర్షి, నా పిల్లలకు డబ్బు మీద జాగ్రత్త కలిగిన మాట నిజమే, కానీ వారు మహా బద్ధకస్తులు. ఎప్పుడో గాని పొలంలోకి అడుగుపెట్టరు. ఈలోగా నానా రకాల జీవాలన్నీ కూడా పొలంలోని ధాన్యరాశులను అరగించేస్తూ ఉన్నాయి. అదును చూసుకొని పక్క పొలంలోకి వారు కూడా ఇక్కడ ధాన్యాన్ని తస్కరిస్తూ ఉన్నారు. అందుకనే నా పొలానికి అండగా ఇక్కడిక్కడ తిరుగుతున్నాను. ఒక్కసారికి నన్ను విడిచిపెట్టి వెళ్ళండి అంటూ ప్రాధేయపడ్డాడు. ఆ మాటలు విన్న నారదుడు ఒక్క క్షణం ఆలోచించాడు. నారాయణ ఆశాపాశాలకు అంతే లేకుండా పోయిందని గ్రహించాడు. ఆ వలయం నుంచి ఎలాగైనా అతన్ని దాటివేయాలని తలిచాడు. అంతే, ఆ ఇంట్లోని వారిని పిలిచి పాముని చూపించాడు. పామును చూడగానే వారంతా చెప్పాడు. మోహంలో కన్ను మిన్ను కానని తనకు తగిన శాస్తి జరిగిందని బుద్ధి తెచ్చుకుంటూ నారాయణ తన ప్రాణాన్ని విడిచాడు. నారదుడితో కలిసి ప్రయాణించేందుకు సిద్ధపడ్డాడు. ఇక్కడ గ్రహించవలసిన నీతి ఏమిటంటే, గృహస్థాశ్రమంలో బాధ్యతలు తప్పవు, కానీ మోహ బంధాలను మనం కట్టేసుకోవాలని వివేకం చాలా అవసరం.
ఇహమే కారు పదం గురించి కూడా మనం తప్పనిసరిగా ఆలోచించాలి. ఇక విషయంలోకి వస్తే ఆషాఢ మాసంలో వచ్చే శనివారాలు ఎంతో పవిత్రమైనవి. ఆషాఢ శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారి ముందు గుడికి వెళ్ళినా లేదా ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించుకున్నా చాలా మంచి జరుగుతుంది. ఏమీ చేయలేకపోతే కనీసం వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు దీపాన్నైనా సరే పెట్టుకోండి. ఇక ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఆషాఢ శనివారం రోజు రాత్రి 7 దాటిన తర్వాత చక్కగా ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. ఆ ప్రమిదల ముందు 4 లవంగాలు వేయండి. అలాగే చిన్న బెల్లం ముక్కను కూడా వేయండి. అంటే పిసరంత బెల్లం ముక్క వేయండి. అలాగే ఒక కరివేపాకును కూడా వేయండి. చివర్లో 2 కర్పూర బిళ్ళలు వేయండి. లవంగాలు చాలా శక్తివంతమైంది. వీటి శక్తి గురించి అందరికీ తెలుసు. అందుకే పరిహారాల్లో లవంగాలు బాగా వాడుతూ ఉంటారు. బెల్లం కూడా చాలా పవిత్రమైన పదార్థం. బెల్లానికి ఆర్థిక సమస్యలను తొలగించే శక్తి ఉంటుంది. అలాగే కరివేపాకు, కర్పూరానికి నెగిటివ్ ఎనర్జీని, దుష్ట శక్తులను తరిమికొట్టే శక్తి ఉంది. ఈ పదార్థాలన్నీ లక్ష్మీదేవికి ఇష్టమైనవి కనుక వీటన్నిటిని చిన్న ప్రమిదలో వేయండి. ఆ తర్వాత ఈ ప్రమిదను పట్టుకొని ఇల్లంతా తిరగండి. బాత్రూంతో సహా అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగేటప్పుడు మీ మనసులో మీరే మాకున్న ఆర్థిక సమస్యలన్నీ పోవాలి, మాకు ధనం కలిసి రావాలి అని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇలా ఇల్లంతా తిరిగేసిన తర్వాత ఈ ప్రమిదను మెయిన్ డోర్ బయటకు తెచ్చేసి గుమ్మానికి ఎడమ పక్కన పెట్టండి. అగ్గిపుల్ల వెలిగించి కర్పూరాన్ని, కరివేపాకును, లవంగాలను, బెల్లాన్ని కాల్చివేయండి. కర్పూరం ముందు గనక అన్నీ శుభంగా కాలిపోతాయి. ఇలా కాలిన తర్వాత మీరు ఇంట్లోకి వెళ్ళిపోయి మీ పనులు చూసుకోండి. రాత్రి 7 దాటిన తర్వాత ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇక ఇంటి బయట ఉన్న ప్రమిదలోని బూడిదను ఏదైనా సరే పిచ్చి చెట్టు మొదట్లో పడేయండి. ప్రమిదను మళ్ళీ మీరు తిరిగి వాడుకోవచ్చు. ఇలా ఆషాఢ శనివారం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. అంటే రాత్రికి రాత్రే కట్టలు కట్టలుగా డబ్బులు వచ్చి పడిపోతాయని కాదు, మీకున్న ధన సమస్యలు పోతాయి, సంపాదన పెరిగే మార్గాలు తెలుస్తాయి, కష్టం మీద మీరు బ్రతకగలిగే శక్తి వస్తుంది. కనుక మీరు కూడా ఆషాఢ శనివారం రోజు గుమ్మం దగ్గర ఈ చిన్న పని చేసి శుభ ఫలితాలను పొందండి. రేపు ఆషాఢ శనివారం రోజు రాత్రి పడుకునే లోపు వేప చెట్టు కనిపిస్తే ఈ చిన్న పని చేయండి చాలు. 5 నిమిషాల్లో ఖచ్చితంగా రాజయోగం పడుతుంది. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. బాధలు కష్టాల నుండి బయటపడతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ధనం బాగా కలిసి వస్తుంది.
ఐదే 5 నిమిషాల్లో మీరు ఫలితాలను చూడగలుగుతారు. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యంలో దీని పాత్ర గురించి కౌటిల్యుడు అర్థశాస్త్రంలో వివరించాడు. మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రుజువులు ఉన్నాయి. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాల్లో కథలుగా రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది. దేవ వైద్యుడైన ధన్వంతరిగా వేపనే కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వారు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. రామాయణంలో రాముడు పంచవటిలో ఉన్నట్టుగా చెప్తారు. మారేడు, బిల్వ, సమి, రావి, వేప ఈ 5 చెట్లు ఉంటే పెద్ద వనంతో సమానం. వీటిలో వేప కూడా ఉందంటే ఆ చెట్టు ఎంతో ముఖ్యమైనదో తెలుస్తుంది. వేపాకు పచ్చడి తన ఆరోగ్య రహస్యం అని జాతిపిత మహాత్మా గాంధీ అన్నారు. ఆరోగ్యపరంగా వేప చాలా మేలు చేస్తుంది. అందుకే మన దేశంలో ఉగాది పండుగ రోజున వేప పువ్వును పచ్చడి చేసి తప్పక తింటూ ఉంటారు. అశోక చక్రవర్తి చింత, మధుర చెట్లతో పాటు రోడ్ల వెంబట నీడ కోసం వేప చెట్టును కూడా నాటించాడు. ఇప్పటికీ నీడ కోసం వేపను పెంచడానికి అందరూ ఇష్టపడుతూ ఉంటారు. గాలిని శుభ్రపరిచే గుణం వేపాకుకు కలదు. ఈ చెట్టు మిగతా చెట్ల కంటే ఎక్కువ ప్రాణవాయువును వదులుతుంది. వేప చెట్టు దగ్గర ఉంటే చాలు ఆరోగ్యం కుదుట పడుతుందని, మలేరియా, కలరా వంటి అంటువ్యాధులు రావని అంటూ ఉంటారు. ఇంత చరిత్ర కలిగి అనేక ఉపయోగాలు ఉన్నాయి కాబట్టే వేప చెట్టును పూజిస్తారు, ఆరాధిస్తారు, పూజిస్తారు, దేవాలయాల్లో పెంచుతారు. ఈ చెట్టు మన దేశ సంస్కృతిలో, వైద్యంలో, మతాలలో, నమ్మకాలలో, సాహిత్యంలో, ప్రజల అలవాట్లలో విడదీయరాని విధంగా వెనవేసుకొని పోయింది. ఇంటి దగ్గర వేప చెట్టు ఉంటే మహాలక్ష్మి ఉన్నట్టే అంటారు. ధనాన్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటామో అదే విధంగా వేప చెట్టును కూడా కాపాడుకోవాలి. ఇంతటి విశేష ప్రాముఖ్యత కలిగిన వేప చెట్టు శనివారం రోజు ఏ సమయంలోనైనా సరే మీ ఇంటికి కనబడితే ఈ ఒక్క పని చేయండి చాలు, 5 నిమిషాల్లో మీ జీవితం మారిపోతుందని, గొప్ప రాజయోగం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి శనివారం రోజు వేప చెట్టు కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శనివారం అనేది వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు స్వామి వారిని పూజిస్తే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి అంటే విష్ణుమూర్తి అవతారమే. విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఇద్దరికి ఎంతో ఇష్టమైన చెట్టు వేప చెట్టు. శనివారం రోజు పడుకునేలోపు ఎప్పుడైనా సరే వేప చెట్టు కనిపిస్తే ఆ వేప చెట్టు దగ్గరికి వెళ్ళి కొన్ని నీళ్లను చెట్టుకు సమర్పించండి. తర్వాత వేప చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణలు చేసే సమయంలో ఓం శ్రీ శ్రీయం నమః అనే మంత్రాన్ని కూడా 11 సార్లు జపించండి.
అలా ప్రదక్షిణలు చేసిన తర్వాత వేప చెట్టు కింద ఒక 5 నిమిషాలు కూర్చోండి. ఒకవేళ మీకు వేప చెట్టు కనిపించకపోతే మీరే వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ ప్రక్రియ అంతా కూడా చేయండి. ఇలా ఈ చిన్న పని చేయడం వల్ల 5 నిమిషాల్లో మీకు ఏదో ఒక మంచి జరుగుతుంది. కావాలంటే చేసి చూడండి, మీరే ఫలితాలను అనుభవిస్తారు. అంతేకాదు, వేప చెట్టు నుంచి వచ్చే గాలి చాలా మంచిది కనుక మీరు వేప చెట్టు దగ్గర కాసేపు కూర్చోవడం వలన మీ మనసుకు కూడా చాలా ప్రశాంతత అనిపిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు శనివారం రోజు రాత్రి పడుకునేలోపు వేప చెట్టు దగ్గర ఈ చిన్న పని చేసి 5 నిమిషాల్లో ఫలితం పొంది లక్ష్మీ కటాక్షంతో సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు అమావాస్య తర్వాత వచ్చే రోజు శుక్రవారం అయిపోయిన తర్వాత శనివారం వస్తుంది కాబట్టి మంచి పరిహారం అయితే ఉంది.